కృష్ణా పరిధిలో ఉన్నటువంటి కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి ఇటు నాగార్జున సాగర్ కావచ్చు, లేదంటే శ్రీశైలం, ఈ రెండు కూడా KRMB Krishna river management board ఏదైతే ఉందో కేంద్రం సంబంధించినటువంటి సంస్థ ఆధ్వర్యంలోకి వెళ్ళినట్టుగా మనకైతే తెలుస్తూ ఉంది. ఇక దీనికి సంబంధించి ఎప్పటి నుంచో కూడా ఈ ఏదైతే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు ప్రకారం దీనిపైన ఈ కృష్ణా నీటి వాటా పైన ఇటు ఇరు రాష్ట్రాల పైన ఎలాంటి చర్చలు జరగకపోవడం కావచ్చు, లేదంటే కృష్ణా బోర్డు ఏదైతుందో దీనిపైన సరైనటువంటి నిర్ణయం తీసుకోకపోవడం కావచ్చు, ఇలా పలు రకాలైనటువంటి అంశాల మీదట ఈరోజు ఎలక్షన్స్కి ముందు, అంటే మొన్న అసెంబ్లీలో జరిగినటువంటి ఎలక్షన్స్ ముందు వీళ్ళు ఇక్కడ kcr యొక్క అప్పుడున్నటువంటి kcr యొక్క ప్రభుత్వం మళ్ళీ అధికారంలోకి రావడానికి ఒక సెంటిమెంట్ రెచ్చగొట్టేటువంటి పనిలో భాగంగా ఈరోజు ఏపీ పోలీసులను కృష్ణా బేసిన్ దగ్గరికి మోహరించడం జరిగింది. అక్కడ పెద్ద ఎత్తున ఇరు రాష్ట్రాల మధ్య ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా ఈరోజు కృష్ణా రివర్ మేనేజ్మెంట్ బోర్డు ఏదైతుందో KRMB, so ఆ పరిధిలోకి ఈ రెండు ఏదైతే ఈ రెండు రాష్ట్రాలకు సంబంధించిన వివాదాలను తమ పరిధిలోకి తీసుకొని తామే సెటిల్ చేస్తామని చెప్పడము. అయితే ప్రస్తుతము ఆ సెటిల్మెంట్ అయ్యే వరకు కూడా ఆ త్రిసభ్య కమిటీ ఏదైతే వేశారో దానికి సంబంధించినటువంటి ఆదేశాల ప్రకారం మొత్తం కూడా ఈ రెండు సంబంధించినటువంటి ఇటు ఆ శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ ఈ రెండు ప్రాజెక్టులు కూడా ఈరోజు KRMB పరిధిలోకి వెళ్ళడం జరుగుతుంది. కేంద్రం ఇచ్చినటువంటి KRMB ఏదైతే బోర్డు ఉందో ఆ బోర్డు ప్రకారమే ఈరోజు నీటి విడుదల కానీ ఆ వాటికి సంబంధించినటువంటి మెయింటెనెన్స్ అన్నీ కూడా ఈరోజు KRMB పరిధిలో ఉండడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇరు రాష్ట్రాలు కూడా ఈ సమస్య సాల్వ్ అయ్యే వరకు ఇరు రాష్ట్రాలు కూడా ఈరోజు అంగీకరించడం జరిగింది. ఖచ్చితంగా KRMB పరిధిలో ఉండడానికి అంగీకరించడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇది గతంలో kcr పాలన నుంచి కూడా ఈరోజు తాత్సారం జరుగుతున్నది కాబట్టి గతంలో వీళ్ళు చేసినటువంటి పాపాలు ఈరోజు మళ్ళా తెలంగాణకు చుట్టుకుంటా ఉన్నాయి. వీళ్ళు ఆ 10 సంవత్సరాలు చేతగాకుండా చావచ్చిన దద్దమ్మల్లా బిహేవ్ చేయడం వల్ల ఈరోజు ఈ కృష్ణానదికి సంబంధించినటువంటి పరివాహక ప్రాంతం సంబంధించినటువంటి శ్రీశైలం కానీ నాగార్జున సాగర్ కానీ ఈ రెండు కూడా KRMB పరిధిలోకి వెళ్ళాయని చెప్పేసి తెలుస్తూ ఉంది క్లియర్గా. సో ఇక వీళ్ళు ఏం చేస్తారు, ఇక దీన్ని అదునుగా చూసుకొని ఇక సెంటిమెంట్ రెచ్చగొట్టే పనిలో ఇక వాళ్ళు వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు అన్నట్టు. ఇక మొత్తంగా ఇక ప్రజల్ని రెచ్చగొట్టాలి, మళ్ళా వాళ్ళతోటి ఒక ఉద్యమం తీసుకురావాలనేటువంటి ఒక పనిలో ఈరోజు వీళ్ళు పెద్ద ఎత్తున యువతను వాడుకొని వాళ్ళ జీవితాలను మళ్ళా రోడ్ల పాలు చేయడానికి పెద్ద ఎత్తున ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు ఈ కల్వకుంట్ల వాస్తవంగా. సో ముఖ్యంగా kcr డైరెక్షన్లో ఈ ఇద్దరు బిల్లా రంగాలు ఇద్దరు కూడా ఈరోజు మళ్ళా పెద్ద ఎత్తున నల్గొండ ప్రజల్ని కానీ, ఈరోజు తెలంగాణ ప్రజల్ని కానీ, మహబూబ్నగర్ ప్రజల్ని కానీ ఈరోజు మళ్ళీ రెచ్చగొట్టి ఈరోజు తెలంగాణకు అన్యాయం జరుగుతోంది, అదే ఏదో జరుగుతోంది అని చెప్పేసి పెద్ద ఎత్తున వీళ్ళు సెంటిమెంట్ రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం చేస్తారు మిత్రులారా. గుర్తుపెట్టుకోండి తెలంగాణ ప్రజలారా, ముఖ్యంగా మహబూబ్నగర్ నల్గొండ సంబంధించినటువంటి ప్రజలారా, వీళ్ళు చెప్పేటువంటి దొంగ మాటల్ని, లంగ మాటల్ని, లుచ్చా మాటల్ని దయచేసి మీరెవరు కూడా నమ్మొద్దు అని చెప్పేసి కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకు అంటే వీళ్ళు ఈరోజు తమ స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈరోజు కాంగ్రెస్ పార్టీని కానీ మిగతా పక్షాలను కానీ డిఫేమ్ చేయడానికి ఈరోజు తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్స్ మేమే అని చెప్పుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు ఈ కల్వకుంట్ల వాస్తవంగా. సో ఇప్పుడు నేనేం చెప్తా ఉన్నానంటే దయచేసి వీళ్ళ ఉచ్చులో పడకండి, వీళ్ళ ఉచ్చులో పడి మీ జీవితాలను నాశనం చేసుకోకండి. వీళ్ళు ఆల్రెడీ మొత్తంగా టైటానిక్ షిప్ లాగా మునిగిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. వీళ్ళని నమ్ముకుంటే మాత్రం మీ జీవితాలు ఆగమైతాయి. వీళ్ళు తమ స్వార్థ రాజకీయాల కోసం ఈరోజు ఎన్ని కుట్రలైనా ఎంతటి నీచాతి నీచంగా తీర్చడానికి వీళ్ళు వెనకాడరు. నిజంగా వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఈ 10 సంవత్సరాల కాలంలో వీళ్ళు సాల్వ్ చేయాలి కదా. కృష్ణా బేసిన్ కింద ఉన్నటువంటి ప్రాజెక్టుల విషయంలో ఏపీకి ఎంత వాటర్ రావాలి, తెలంగాణకి ఎంత వాటర్ రావాలనే కోణంలో వీళ్ళు ఆ యొక్క విషయాన్ని సాల్వ్ చేయాలి కదా. సాల్వ్ చేయకుండా తాత్కాలికమైనటువంటి ప్రయోజనాల కోసం ఇక్కడ నుంచి కొన్ని నీళ్లు ఎక్కువ తీసుకున్నాం అనేటువంటి భ్రమల్లో మనల్ని కల్పిస్తూ ఈరోజు పోతిరెడ్డిపాడు కానీ సంగమేశ్వర ప్రాజెక్టు కట్టుకోవడానికి అటు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా పెద్ద ఎత్తున నష్టం జరిగింది తెలంగాణకు వీళ్ళు చేయడం వల్ల. సో ఇప్పుడు ఆ పాపమే మనకు వెంటాడుతున్నటువంటి విషయాన్ని ఈరోజు మనందరం కూడా గమనించాలి. అసలు ఒకసారి కృష్ణా బేసిన్ దగ్గర ఏం జరుగుతోంది, దానికి సంబంధించినటువంటి న్యూస్ ఏమొచ్చిందో ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం మిత్రులారా. కేఆర్ఎంబీ పరిధిలోకి ప్రాజెక్టులు బోర్డు సమావేశంలో నిర్ణయం అంగీకరించిన రెండు రాష్ట్రాల చీఫ్లు, బోర్డు ద్వారానే ప్రాజెక్టుల ఆపరేషన్, నీటి విడుదల కూడా దాని ఆధ్వర్యంలోనే. త్రిసభ్య కమిటీ నిర్ణయం మేరకు అమలు, రెండు రాష్ట్రాల సహకారంతోనే నిర్వహణ, పూర్తిగా అప్పగించలేదన్న తెలంగాణ. సో ఇక్కడ మీరు గతంలో పెట్టుకున్నటువంటి ఈఎన్సీ మురళీధరన్ ఎవరైతున్నారో ఆయన చెప్తున్న విషయాలను ఒకసారి చెప్తానండి. ప్రాజెక్టుల అప్పగింతలో తప్పేముంది? తెలంగాణ ఈఎన్సీ మురళీధర్ కృష్ణా బేసిన్ ప్రాజెక్టులను కేఆర్ఎంబీకి అప్పగించడంలో తప్పేముందని తెలంగాణ ఇంజనీరింగ్ చీఫ్ మురళీధర్ ప్రశ్నించారు. ప్రాజెక్టుల ఆపరేషన్ వాటర్ రిలీజ్ అధికారాలను ఇచ్చామని, ప్రాజెక్టుల ఆపరేషన్ వాటర్ రిలీజ్ అధికారాలను ఇచ్చామని, ప్రస్తుతం ఉన్నట్లే నాగార్జున సార్ను తెలంగాణ, శ్రీశైలంను ఏపీ చూసుకుంటాయని, నాగార్జున సార్ను తెలంగాణ, శ్రీశైలం ఏపీ చూసుకుంటాయని వెల్లడించారు. తెలంగాణ ప్రభుత్వ డిమాండ్లపై ఇప్పటికే కేంద్రానికి లేఖలు రాశామని గుర్తు చేశారు. కేంద్రం నుంచి ఇంకా నిర్ణయం రాలేదన్నారు. నీటి వాటాలను ఫైనల్ చేయడంలో త్రిసభ్య కమిటీదే తుది నిర్ణయం అన్నారు. ప్రాజెక్టులను పూర్తిగా అప్పగించలేదని ప్రశ్నకు సమాధానం చెప్పారు. సో గత 10 సంవత్సరాల కాలంలో ఈ చేతగాని కల్వకుంట్ల దద్దమ్మలు ఎవ్వరూ కూడా దీన్ని సాల్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయలే. ఇప్పుడు ఒక కొలిక్కొచ్చేటువంటి ప్రయత్నం జరుగుతున్న క్రమంలో వీళ్ళు దీన్ని పెద్ద ఎత్తున సెంటిమెంట్ రెచ్చగొట్టాలి, ఆ చేయాలి పనిలో ఉన్నారు. కొంత కాంగ్రెస్ అయితే కొంత సెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంది, కొంత సమయం పట్టొచ్చు వాస్తవంగా. సో చూద్దాం. కృష్ణా బేసిన్లోని ఉమ్మడి ప్రాజెక్టులు Krishna river management board KRMB పరిధిలోకి వెళ్లనున్నాయి. హైదరాబాద్లోని జలసౌధలో గురువారం జరిగిన సమావేశంలో రెండు రాష్ట్రాల ప్రతినిధుల సమక్షంలో కుదిరిన ఏకాభిప్రాయం మేరకు ఈ నిర్ణయం జరిగింది. ఇక్కడ నుంచి శ్రీశైలం, నాగార్జున సాగర్ డ్యాంలు కేఆర్ఎంబీ ఆజమాయిషిలోకి వెళ్తాయి. ప్రాజెక్టులను అప్పగించే ప్రసక్తే ఉండదని కొన్ని రోజుల క్రితం మంత్రి ఉత్తమ్ చెప్పినా తాజా సమావేశంలో మాత్రం రెండు రాష్ట్రాలు బోర్డుకు అప్పగించేందుకు సమ్మతించాయి. ఈ ప్రాజెక్టులు వాటి పరిధిలోని 15 కాంపోనెంట్స్ అంటే ఏమేమి ఉన్నాయంటే స్లూయిస్ కెనాల్స్ లాంటివి బోర్డు పరిధిలోకి వెళ్తాయి. మీటింగ్లో నిర్ణయించిన ప్రకారం ప్రాజెక్టులు, వాటి ప్రోటోకాల్, ఆపరేషన్స్, నీటి విడుదల వ్యవహారాలు బోర్డు పరిధిలోకి వెళ్తున్నాయి. ప్రాజెక్టుల భద్రతా విధులు నిర్వహిస్తున్న సిఆర్పిఎఫ్ బలగాలు కూడా బోర్డు పరిధిలోనే పనిచేయనున్నాయి. కానీ నీటి వాటాలు విడుదల, రెండు రాష్ట్రాల మధ్య పంపిణీ మాత్రం త్రిసభ్య కమిటీ నిర్ణయం మేరకు ఉండనున్నది. నీటి వాటాల కేటాయింపుపై త్రిసభ్య కమిటీ త్వరలోనే ఫైనల్ డెసిషన్ తీసుకున్నది. ప్రాజెక్టుల నిర్వహణ శ్రీశైలం ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో, నాగార్జున సాగర్ తెలంగాణ ఆధ్వర్యంలో ప్రస్తుతం ఉన్నట్లే కొనసాగుతున్నది. రోజువారీ సమస్యలు ఏమైనా వస్తే త్రిసభ్య కమిటీ అభిప్రాయం మేరకు కేఆర్ఎంబీ నిర్ణయం తీసుకున్నది. ప్రాజెక్టులు బోర్డు పరిధిలోకి వెళ్ళినందున ఆపరేషన్ పార్ట్తో పాటు త్రిసభ్య కమిటీ ఫైనల్ చేసిన ఫార్ములా ప్రకారం నీటి విడుదల బాధ్యత కూడా కేఆర్ఎంబిదే. ఈ ప్రాజెక్టుల ఆపరేషన్ కోసం అవసరమైన సిబ్బందిని రెండు రాష్ట్రాల నిర్దిష్ట నిష్పత్తిలో సమకూర్చుకున్నాయి. తెలంగాణ తరపున 40% మంది సిబ్బందిని, ఆంధ్రప్రదేశ్ తరపున 45% సిబ్బందిని అందజేయాల్సి ఉంటుంది. మాకు అభ్యంతరం లేదని చెప్పేసి ఏపీఎన్సీ చెప్తా ఉన్నాడు. నీటి వాటాలు తేలకలని చెప్పేసి ఇరిగేషన్ సెక్రటరీ రాహుల్ బొజ్జ చెప్తా ఉన్నాడు. సో అంత కన్ఫ్యూజన్ క్రియేట్ అవుతుంది. హరీష్ రావు కూడా కన్ఫ్యూజన్లో ప్రభుత్వం అంటూ చెప్పడం జరిగింది వాస్తవంగా. కానీ ఈ పాపం అంతా కూడా కల్వకుంట్లదే, హరీష్ రావుది, కేసీఆర్ది, కేటీఆర్ది ఈ పాపం. ఎందుకంటే గత 10 సంవత్సరాలప్పుడు ఈ కృష్ణా బేసిన్ సంబంధించినటువంటి ఈ ప్రాజెక్టుల విషయంలో కనీసం ఒక చర్య అంటే ఒక చర్య కూడా తీసుకోలేదు. ఇలాంటి వాళ్ళు ఈరోజు వచ్చి మళ్ళా సెంటిమెంట్గా వాడుకుంటా అంటే మనందరం కూడా తెలంగాణ ప్రజలందరం కూడా ఈ దొంగలని, ఈ పిచ్చోళ్ళని మనం తెలంగాణ నుంచి తరమాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ మాటలను ఎవరు కూడా వినొద్దు అని చెప్పేసి కూడా Kaloji TV తరఫున నేనైతే కోరుతా ఉన్నాను.